ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
దుర్యోధనుడు ద్రోణాచార్యులతో ఇలా పలికెను: ఆచార్య, పాండవుల సైన్యం ఎంత బలంగా, శ్రద్ధగా, క్రమపద్ధతిగా అమర్చబడి ఉందో చూడండి. అది కూడా మీ శత్రువైన ద్రుపదుని కుమారుడు, మీ శిష్యుడు ధృష్టద్యుమ్నుడు దానిని ఎంత సముచితంగా యుద్ధ క్రమంలో అమర్చాడో చూడండి. దుర్యోధనుడు ఇక్కడ ద్రోణాచార్యులను కొంచెం రెచ్చగొట్టే ఉద్దేశ్యంతో మాట్లాడినట్లు కనిపిస్తుంది. ధృష్టద్యుమ్నుడు ద్రోణుడి ముఖ్య శత్రువైన ద్రుపదుని కుమారుడు. అంతేకాక ద్రోణుడి దగ్గరే యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. తవ శిష్యేణ, నీ శిష్యునిచే అనే పదం ఉపయోగించి తన శిష్యుడే తమకు వ్యతిరేకంగా ఇంత గొప్ప వ్యూహం పన్నాడని ద్రోణుడిని ఒక విధంగా హెచ్చరించాలని దుర్యోధనుడి ఉద్దేశం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.